Steps to be taken and all those things. See, the point what I would like to tell you is anything, learning, research or community development, whatever you are doing, it should be a continuous process. Cannot out of 365 days, one day you come up with a peak activity and then sleep all 364 days, <laughs> then there is no use of doing that. So the point what we have to understand is any disease, anything, if you detect at the early stage, you can rectify it. If it is goes beyond our control, especially a thing like your cancer, after you cannot control or if you have lost the control over the system, then nobody will help you there. But fortunately, I read somewhere the Russia has become bringing out a vaccine to cancer. They have a initial testing is there. Hope most <laughs> probably maybe the next 1 year or 2 years, they may bring out the cancer vaccine. But why only Russia? Why not in India? Because we have seen during the COVID time, most of the things have been done in India also. Several significant changes in medical have come up from India. Indian institutes, Indian medical institutes have all contributed significantly to this. Now, if you see, the government of India also has given exemption on several medicines that are being used in your cancer detection. And there are several schemes where the government of India is helping the countrywide people to diagnose it and say. Principal Madam has given a little bit of
ఆ కుటుంబం ఎదురయ్యే ఎమోషనల్ ట్రామా కావచ్చు, ఆర్థికపరమైన కావచ్చు, సామాజికంగా ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఇలాంటివన్నిటిని ఎలా అడ్రస్ చేయాలి. సో అవగాహన అంటే డిసీజ్ పట్ల, దాని ప్రివెన్షన్ పట్ల, దాని క్యూరేటివ్ మెజర్స్ పట్ల, so what are the precautionary measures మనం తీసుకోవాలనే దాని పట్ల హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో మన యొక్క రోల్ చాలా ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే we are closely connected with communities. కమ్యూనిటీస్లో మనం అవగాహన పెంచుకోవాలి. ఫస్ట్ ఇండివిజువల్ లెవెల్లో మనం ఎడ్యుకేట్ అవ్వాలి, మన ఫ్యామిలీని ఎడ్యుకేట్ చేయాలి, అట్లాగే కమ్యూనిటీలో కూడా మనం అవగాహన కల్పించాలి. అట్లాగే దీని పట్ల ఎవరైనా సరే I mean భయం కంపితులు అవుతారు. కొందరు డయాగ్నోజ్ అవగానే భయకంపితులు అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా what are the ప్రొసీజర్స్ అవైలబుల్ అనేది ప్రివెన్షన్కి ఏ విధంగా ఉంది, ట్రీట్మెంట్లో ఎలాంటి మెలకువలు ఉన్నాయి, ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అవైలబుల్ ఉంది, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, వీటన్నిటి మీద కూడా సమాజంలో అవగాహన కల్పించాల్సిన పాత్ర మనది ఉంది కాబట్టి.
అసోసియేషన్ ఇక్కడ ఏర్పాటు చేసింది. భారతదేశంలో కాక ప్రపంచంలో రకరకాల వ్యాధులు వచ్చాయి. యాంథ్రాక్స్, ప్లేగ్, కలరా, డయేరియా ఇటువంటి అన్నీ అంతరించిపోయాయి. కానీ ఇంకా మన క్యాన్సర్ అక్కడక్కడ ఉంది. ఇక్కడ డాక్టర్స్ ఇంకా బాగా చెప్తారు. అయితే దానికి మనము క్యాన్సర్ వచ్చిన తర్వాత వెళ్ళి ట్రీట్మెంట్ చేసేదానికంటే ముందే ప్రికాషన్ తీసుకోవాలని మేడం చెప్పారు. నర్గిస్ దత్ లాంటి వాళ్ళు కావచ్చు, బసవతారకం లాంటి కావచ్చు, ఎందరో క్యాన్సర్కి బలి అయిపోయారు. ఈ రోజున హైదరాబాద్లో బసవతారకం ఇన్స్టిట్యూటు, బాంబేలో టాటా ఇన్స్టిట్యూటు, నెల్లూరులో కూడా రెడ్ క్రాస్ ఉంది, చెన్నైలో కూడా ఉంది. అయితే మనకు లాపర్వా చేస్తాం, నెగ్లిజెన్సీ ఉంది. క్యాన్సర్ మాకు వస్తుందా, ట్రీట్మెంట్ ముందు ప్రికాషన్ అవసరమా అని. అది కరెక్ట్ కాదు, చేసుకోవాలి. ఈ రోజున పిఎంపి అసోసియేషన్ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవడంలో ఒక కారణం ఉంది. విద్యార్థులకు కనుక తెలిస్తే మీరు తెలుసుకోవడం.
And in charge HOD of ACSR Government Medical College. And so, అందరికీ ఉన్న పెద్ద big question, what is cancer, right? What is cancer? It is a funny thing. అందరికీ తెలుసు క్యాన్సర్ అంటే, అందరికీ తెలుసు. ఒక మారుమూల ప్రదేశం వెళ్ళి అక్కడ ఒక పెద్ద ముసలి తాత కూర్చొని అడిగినా కూడా, క్యాన్సర్ గురించి తెలుసా తాత, తెలుసా అంటాడు. So everyone knows what is cancer, they know that there is a thing called cancer, but ఎవరికి there is no clear cut idea what is cancer, right? Anyone చెప్తారా స్టూడెంట్స్ ఎవరన్నా? నో?
నవ్వుతున్నారు. Cancer is not a joke. That's the truth. Whatever you are seeing there, వాళ్ళు నిజంగానే ట్రీట్ అయిన పేషెంట్స్. అది వాళ్ళ pain. That's not a joke. మనకేంటంటే సినిమా ముందు ఆ చూపించే స్మాల్ క్లిప్ ఏదైతే ఉంటుందో, టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ముంబైది, అది దాన్ని చాలా జోక్గా తీసుకుంటాం. వాళ్ళ పెయిన్ అది వాళ్ళ అలవాట్ల వల్ల వచ్చిన క్యాన్సర్ అది. ఎఫ్ఎం ఎవరు వింటారు? ఎఫ్ఎంలో రీసెంట్గా ఒకటి వస్తుంది కదా, 222 ప్రివెంటివ్ ఆంకాలజీ జీజీహెచ్, విన్నారా ఎవరైనా? Room number 222. Right now preventive oncology screening drain is going on all over the state. Sir ఇంతసేపు చెప్పారు the importance of screening. Room number 222, ఎవరు కావాలన్నా వచ్చి ఫ్రీగా స్క్రీనింగ్ చేసుకోవచ్చు. So the funds are provided by the WHO.
చప్పట్లతో మనం మీడియా ప్లాట్ఫామ్ తరపు.
पाँव आना पाँव जाते हैं। क्या भाई?